MV Suryam, doctor BR Ambedkar Konaseema జిల్లా SC ST journalists and owners association కమిటీలో మేము సెక్రటరీగా ఉన్నాం. మరి ఇటీవల విజయవాడ నడిబొడ్డులో ప్రభుత్వం కొత్తగా నిర్మించినటువంటి జనరల్ హాస్పిటల్లో మరి కవరేజ్కి వెళ్ళినటువంటి పీతల అప్పాజీ అనే మరి రాష్ట్ర నాయకులు జర్నలిస్ట్ యూనియన్కి, మరి ఆయన పైన అమానుషంగా దాడి చేయడం, సెల్ ఫోన్ లాక్కోవడం జరిగింది. మరి ఇది చాలా హేయమైన చర్యగా మేము భావిస్తూ ఈ ఘటనని ఖండిస్తున్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కలెక్టరేట్లో కూడా మరి ఈ దాడిని ఖండిస్తూ ఆయా సంఘాలు, జర్నలిస్ట్ యూనియన్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఇక్కడ మా కోనసీమ జిల్లా కమిటీ తరఫున మరి అధ్యక్షుల వారు, మా తరఫున మా అందరూ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఇలాగే ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్నటువంటి మరి విలేకరుల పైన మరి దాడులు జరగడం చాలా అమానుషం. మరి దాడుల్ని ప్రభుత్వం మరి ఖండించి వీళ్ళకి రక్షణ కల్పించవలసిందిగా కోరుచున్నాం.
నా పేరు సకిలే రత్నజ్యోతి, అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్సీ ఎస్టీ ఓనర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుల్ని. మొన్న జరిగిన విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన సంఘటన, ఒక విలేకరి వెళ్ళి అక్కడ చిత్ర సమయంలో అక్కడ సెక్యూరిటీ గార్డు వచ్చి ఫోన్ లాక్కుని అతనిపై దౌర్జన్యంగా కొట్టడం చాలా అనామోషం. దీన్ని ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా విలేకరులపై జరుగుతున్న దాడులు అరికట్టాలని, అలాగే అధికారులు అవ్వచ్చు, రాజకీయ నాయకులు అవ్వచ్చు, వీళ్ళు కూడా తెలుసుకుని విలేకరు అనేది రాయని పగలు కష్టపడి ప్రజల సమస్యలను తెలుసుకుని అతను ఈ విధంగా చేస్తుంటే వాళ్ళ మీద వీళ్ళు దాడి చేయడం చాలా దారుణమని ఈ